Hi friends, welcome to my channel. ఈరోజు చాలా చాలా రుచిగా ఉండే tamato rasam ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. దానికోసం రెండు టమాటాలను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలను, ఉప్పు, కారం, పసుపు, చిన్న అల్లం ముక్క, కొద్ది కొబ్బరి కొబ్బరి తురుము కూడా తీసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, వెల్లిపాయలు కూడా తీసుకోవాలి. వెల్లిపాయలను కొంచెం దంచుకొని వేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని అన్నిటినీ వేయాలి. తర్వాత పసుపు, ఉప్పు, కారం కూడా వేయాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, వెల్లిపాయలని వేయాలి. అల్లాన్ని దంచి కూడా వేసుకోవాలి. అల్లాన్ని కూడా కొంచెం చింతపండుని వేసుకోవాలి. కొబ్బరిని తురుము తీసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కొంచెం చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మొత్తం బాగా కలిపేసి వాటర్లో బాగా ఇప్పుడు రసం పొడిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వాటర్లో బాగా మరిగించుకోవాలి. బాగా కలుపుకొని మరిగించాలి బాగా. చూడండి, రసం బాగా మరిగిపోతుంది. ఇప్పుడు వేరొక బాండి తీసుకొని దానిలో తాలింపు చేసుకోవాలి. దానిలో దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. వేసుకొని తాలింపు చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని తాలింపుని చారులో వేసుకుంటే ఎంతో రుచిగా ఉండే tamato rasam తయారైపోతుంది. చూడండి, తాలింపు బాగా వేగింది. కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం మెంతులను లాస్ట్లో వేసుకోవాలి. కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలి.
ఈ తాలింపుని మొత్తాన్ని మరిగించిన రసంలో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే tamato rasam తయారైపోయింది. మీరు కూడా ఇలా తయారు చేసుకొని టేస్ట్ చూసి కామెంట్స్లో చెప్పండి. Please subscribe my channel. చూడండి, చూడగానే మనకు తినాలనిపిస్తుంది కదా. ఎంతో రుచిగా ఉండే tamato rasam రెడీ అయిపోయింది.